అంటే సీఎం సార్ ఎలాంటి సలహాలు సూచనలు మీకు చేశారు?
సార్ నాతో జస్ట్ ఒకటే చెప్పారు మ్యామ్. అంటే ఇప్పుడు ఇంత అంటే ఇప్పుడుతో ఆగద్దు, లైక్ ఇది జస్ట్ స్టార్టింగే, you need to be like need to be more, like అంటే ఇంకా నువ్వు ఇంకా చేయగలవు, so you can do more అనేసి చెప్పారు.
మీకు ఏమైనా government job ఇస్తామని ఏమైనా ఇన్సూరెన్స్ ఇచ్చారా?
Madam cricket అంటే
గవర్నమెంట్ జాబ్ లాంటివి ఏమైనా ఇస్తామని ఇన్సూరెన్స్ ఇచ్చారా?
ఎస్ సార్, ఎస్ మ్యామ్, ఇచ్చారు.
ఏ జాబ్ ఇస్తామన్నారు? ఏ cadre ఇస్తారు?
Group 1, group 1, group 1 sir చెప్పారు గ్రూప్ 1 జాబ్ ఇస్తామనేసి, ఇంకా నాకు 2.5 క్రోర్స్ డబ్బులు ఇస్తామనేసి, ఇంకా మాకు కడపలో ఒక ల్యాండ్ ఇస్తామనేసి ఇల్లు కట్టుకోవడానికి అన్ని చెప్పారు
cadre. సో ఎలా అనిపిస్తుంది అంటే ఇన్ని అచీవ్మెంట్స్ ఒక లేడీ, సో సీఎం సార్ నుంచి మీకు ఇన్ని అవార్డ్స్, సో ఎలా అనిపిస్తుంది?
మేడం క్రికెట్ అంటే మేడం
మ్యామ్. అంటే చాలా హ్యాపీగా ఉంది మ్యామ్. అంటే సార్ నన్ను ఎంకరేజ్ చేసే విధానం, ఇంకా అంటే సార్ నన్ను నమ్ముతున్నారు, I can do something more, not even this. So అంటే నేను ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటాను.
మేడం
మేడం, సీఎం గారిని, రాష్ట్రపతి గారిని మీట్ అయ్యే ఆపర్చునిటీ చాలా తక్కువ మంది వస్తుంది. నిన్న మీరు వాళ్ళతో మీట్ అయ్యారు, ఆ ఇంటరాక్షన్ ఎలా అనిపించింది?
గుడ్ సార్, అంతే లైక్ ఎవరైనా సరే సార్ మమ్మల్ని మోటివేట్ చేయడానికే చూస్తున్నారు. సో లైక్ వాళ్ళ దగ్గర నుంచి మేము చాలా కొత్త కొత్త విషయాలు నేర్చుకుంటున్నాం. So happy.
So PM sir ఏం సజెస్ట్ చేశారు?
అంటే మేమే అడిగాం మ్యామ్ పిఎం సార్ని, సో అంటే మీరు ఎలా అంత యాక్టివ్గా ఉంటారు ఏంటి అనేసి. సో సార్ చెప్పారు లైక్ ఆయన ప్రెజెంట్లో ఉంటారు, so we also want to try that only.
అంటే ఒక MP గారు వచ్చి మ్యామ్.
entire world cup madam, entire world cup లో బెస్ట్ అప్రిషియేషన్ ఎవరి నుంచి వచ్చింది? ఎలా వచ్చింది?
బెస్ట్ అప్రిషియేషన్ అంటే మేబీ are Ashwin sir దగ్గర నుంచి వచ్చింది. మీరు చూసే ఉంటారు వీడియో అశ్విన్ సార్ దగ్గర నుంచి.